Swami Vivekananda నాటక ప్రదర్శన జరిపి కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కార స్వీకర్తలకు సత్కరించటం ఎంతో మంచి సాంప్రదాయంగా భావిస్తూ యువకళావాహిని వారికి నా అభినందనలు తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎంతో ఆత్మీయంగా ఏర్పాటు చేసిన యువకళావాహిని వారికి మరొక్కసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ మిగిలిన కార్యక్రమం మొదలెడతాను. నమస్కారం.
రెడ్డి గారు జ్ఞాపికని అందజేస్తారు. వంద సంవత్సరాల కాలం నాటి నాట్యాంబుజం, నాట్యాశోక అనే ప్రసిద్ధమైన నాట్య గ్రంథాలను ప్రచురించి విశేషంగా తెలుగు నాటక నాట్యాభిమానులను అందజేశారు వారు. ఆనాటి ప్రముఖ రంగస్థల నటును ఈ గ్రంథంలో పరిచయం చేశారు. ఇది అమూల్య భాండాగారం అనవచ్చు. మూడో పర్సన్ ప్రచురించబడ్డాయి. ఈ సందర్భంగా వారిని సత్కరించుకోవడం యువకళావాహిని సంస్థ అదృష్టంగా భావిస్తుంది. అనేక టీవీ మాధ్యమాలలో వీరి నాటకాలు, రూపకాలు ప్రసారమై ఎంతో మందికి వాచక శిక్షణ కూడా ఇచ్చారు. డాక్టర్ మొదలి నాగభూషణ్ అభినవ భరతాచార్య డాక్టర్ Chatla Sreeramulu గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. బంధువు సారిపల్లి కొండలరావు గారు జ్ఞాపికను అందజేయవలసిందిగా నారాయణ రెడ్డి గారిని కోరుతున్నాను. డాక్టర్ జె బాపురెడ్డి గారు శాలువాతో సత్కరిస్తున్నారు. నాటకానికే జీవితం అంకితం చేసుకున్న రంగస్థల ప్రయోక్త ధన్యులు ఆచార్య చాట్ల మాస్టారు. రాష్ట్రంలో అనేక మంది శిష్య బృందాన్ని, పరివారాన్ని, నిజంగా పరివారం ఆయన కుటుంబం అనొచ్చు. ఎంతోమంది వర్ధిష్ణువులను తీర్చిదిద్దిన శాంతి నికేతనం ఆయన కుటీరం. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఫలపాలతోటి సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు గారు జ్ఞాపికను అందజేస్తారు డాక్టర్ C Narayana Reddy గారు. దేశ విదేశాలలో అనేక నృత్య ప్రదర్శనలు కూడా ఇచ్చారు. నానా మాట వంటి సభల్లోనే కాకుండా భారతీయ సాంప్రదాయ నృత్య రీతుల వై వైవిధ్యాన్ని దేశ విదేశాలలో ప్రదర్శించి తెలుగువారి నృత్య కళా వైభవాన్ని, ప్రతిష్టని ద్విగుణీకృతం చేసిన నిజంగా తెలుగు డాక్టర్ జె బాపురెడ్డి గారు సెలవుతో సాంస్కృతిక బంధువు సారిపల్లి కొండలరావు గారు తలపగాతను జ్ఞాపికను డాక్టర్ C Narayana Reddy గారు అందజేస్తారు. ఎనిమిదవ ఏటనే మొట్టమొదటి కచేరీ చేశారు వీరు. వీరి వీణావాదనం విజయనగర సాంప్రదాయానికి ప్రతీక అనవచ్చు.
సార్ సార్
అమృత తరాంగులచే సాగు వీణ కొనని కోణము విని తీరవలసిందే నిజంగా అంత గొప్ప వ్యక్తి రాజేందర్ రెడ్డి గారు.
శ్రీధర్ రాడు ఏం పర్మిషన్
గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ అధినేత అయినటువంటి పురవర్షిణి వి రాజేందర్ రెడ్డి గారు తలపాగతను జ్ఞాపికను డాక్టర్ C Narayana Reddy గారు.
సార్ ఇటు చూడండి సార్.
వీరు నిజంగా గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి సురభి నాటక కళా సంఘానికి కార్యదర్శిగా పనిచేశారు.
కొంచెం దగ్గర సార్ మీరు కూడా అటు
నాగేశ్వరరావు గారు అనగానే నిజంగా సురభి నాటక సమాజానికి అధిపతులు అనవచ్చు. దీనికి బాబ్జీ అని పిలుస్తూ ఉంటాం మనం అందరం. వీరందరూ డాక్టర్ మొదలి నాగభూషణ శ్యామసుందరం గారు, సురభి ఆర్ నాగేశ్వరరావు గారులకు Yuva Kala Vahini పక్షాన మనఃపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సభా కార్య
మేడం ఇటు చూడండి మేడం, ఇటు చూడండి ఏమండి
సభా కార్యక్రమానికి ముందు నాటకానికి ముందు వారి గానంతో మమ్మల్ని అలరించారు. ఇప్పుడు మనం అభినందిద్దాం.
అమ్మా ఇటు చూడండి,
తరుణ్
ఇటు చూడండి,
చైతన్య
తిరగాలి చూడండి.
సభా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా
నాటకాలు వేయడము, నృత్యం చేయడము, సంగీతం పాడడము అవన్నీ ఉంటాయి. అటువంటి కార్యక్రమం ఏదన్నా పెద్దలకి ఒక్కసారి మనసుకి స్ఫురణకు వచ్చి చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా సభాముఖంగా మనవి చేస్తూ సెలవు.
It is the Italian of the East. మా దేశ భాష హిందీ నేర్చుకుంటున్నాడు, అది రెండవ భాష. రెండు వందల సంవత్సరాలు మీరు మమ్మల్ని పాలించిన నేరానికి మీ భాష నేర్చుకున్నాడు, మీ భాష మీకంటే బాగా మాట్లాడుతున్నాడు. మూడు భాషల్లో గొప్పవాడయ్యాడు నా కొడుకు. మీ కుర్రవాడు ఒక్కటే భాషలో గొప్పవాడు, అది ఇంగ్లీషు. అది కూడా it's a stolen language. English లాంగ్వేజ్లో ఉన్నటువంటి టెర్మినాలజీ అంతా తెస్తే ముప్పాది మూడు వంతులు అన్ని దేశాల నుంచి దొంగిలించిన మాటలే. ఆంగ్లో సాక్సన్ వర్డ్స్ వన్ ఫోర్తే ఉన్నాయి అందులో. అటువంటి మీ ఇంగ్లీషుని లేదా వెస్ట్ని ఈస్ట్ పైన సుప్రీం అని నేను మాట్లాడలేను, క్షంతవ్యమి అన్నాను. నాకు professor Hugh Morrison full marks వేశారు సార్.
ఈ యువకళావాహిని నాగేశ్వరరావు నన్ను సింగపూర్ దాకా తీసుకుని వెళ్ళారు. అందులో ఒక చిన్న వేషమైనా సరే మీరు వేయాలి అన్నాడు, తీసుకెళ్ళారు, ఇక్కడ వేయించారు. మూడు సార్లు అమెరికా తీసుకెళ్ళిన వాడు ఒకసారి సింగపూర్ తీసుకెళ్ళడం గొప్ప కాదు కదా. ఆ నాటకాన్ని మళ్ళీ తిరిగి రవీంద్ర భారతిలో తిరిగి వచ్చిన తర్వాత వేస్తే ఆ చిన్న వేషం చూసి అక్కినేని నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఒక చిన్న కితాబు ఏమిటంటే, చిన్న పాత్రలు పెద్ద పాత్రలు ఉన్నాయి కానీ చిన్న నటులు పెద్ద నటులు లేరు అని నిరూపించాడు Chatla Sreeramulu. ఆకాశవాణిలో వచ్చే ప్రోగ్రాం నేను రెగ్యులర్గా చూస్తుంటాను. ఆ రెగ్యులర్గా చూసే ప్రోగ్రాము ఇప్పుడు అమృతవర్షిణి అనే పేరు మీద ప్రతి నెల రమణాచార్య గారు ఇక్కడ సభలో లేకపోయినా వారి గురించి మాట్లాడాలి కనుక ఆయన ఒక కాలం రాస్తూ వస్తున్నారు. ఆ కాలం ప్రతి నెల నేను చదువుతాను. ఆ కాలంలో ఇవాళ ఏం రాశారో, ఈ నెల ఏం రాశారో అదంతా వారు ఇక్కడ ఒక్కాడించారు. వారికి నా కృతజ్ఞతలు. నాకు డాక్టరేట్ తెలుగు విశ్వవిద్యాలయం ఇచ్చింది అని అనం, నారాయణ రెడ్డి గారు ఇచ్చారు, వేణుమాధవ్ ఇచ్చారు. ఇష్ట చతుష్టయమైన నలుగురు ఉన్నారు వీరి మిత్రులు, నారాయణ రెడ్డి గారు, వేణుమాధవ్ గారు, చనిపోయిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు. ఈ నలుగురిలో వీరిద్దరూ నా పేరు రికమెండ్ చేశారట డాక్టరేట్ రావడానికి. దానికి వారి వారికి నేను ఎంతైనా కృతజ్ఞతలు. ఇక నాగభూషణ శర్మ గారు నన్ను అన్నగారు అన్నారు. నేను ఆయనకి వయస్సులో అన్నగారిని, చదువులో విద్వత్తులో తమ్ముణ్ణి. ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్న విషయాలు ఇన్ని అన్నీ కావు. ఎప్పుడు నాకు ఏ రిఫరెన్స్ కావాల్సి వచ్చినా సరే నేను I don't refer to encyclopedia, I don't refer to a compendium, వారికే రిఫర్ చేసి నేను మాట్లాడతాను. వారి దగ్గర నుంచి ఆ విద్వత్తు నేర్చుకుంటున్నాను. నాతో మాట్లాడడం ఒక ఎడ్యుకేషన్ అన్నాడు గురజాడ అప్పారావు పంతులు గారు. నాగభూషణ శర్మతో మాట్లాడడం ఒక ఎడ్యుకేషన్ పోండి.
నృత్యం భగవంతుడిచ్చినటువంటి వరం. అనునిత్యం ఆ భగవంతుణ్ణి ధ్యానం చేసుకుంటూ సేవ చేసుకునే ఆహా ఆ మహాభాగ్యాన్ని నాకు ప్రసాదించినటువంటి ఆ భగవంతుని పాదాలకు నేను నమస్కరిస్తున్నాను. ఈనాడు మీ ముందు నిలబడే ఈ అర్హత ఇచ్చినటువంటి నా గురువులు స్వర్గీయ దయాళ శరణ్ గారు, డాక్టర్ ఉమారామారావు గారు, వారిద్దరికి కూడా మనపూర్వక నమస్కారాలు.
ఎన్నో ఏళ్లుగా నా తపనను గమనించి నన్ను ప్రోత్సహించిన నా తల్లిదండ్రులు, పెద్దలు వీరందరూ కూడా ఉన్నారు. ప్రతి మెట్టును హర్షిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ తపన ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అంటే ఎవ్రీ టైం టు ఎక్సెల్, అంటే వచ్చిన దాంతో సంతృప్తి పడకుండా ఎక్సెల్ అవ్వాలనే తపన ఇంకా దృఢంగా నా మనసులో ఉండిపోవాలి, ఇంకా నేను కృషి చేయాలి అనుకుంటున్నాను. ఈ అవార్డు రావటం అన్నది చాలా చాలా సంతోషకరం, నో డౌట్ అబౌట్ it. కానీ దీంతో ఒక బాధ్యతను కూడా పెరిగింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే we should not rest on our laurels. ఇంకా కృషి చేయాలి, ఇంకా నా వంతు ఈ నృత్యానికి సేవ చేసుకోవాలని ఒక ఆకాంక్ష. పెద్దలు రెడ్డి గారు అన్నారు, ఈనాడు మన పిల్లలు ఎందుకు అలా ఈ ఒక స్ట్రెస్కి గురవుతున్నారు అంటే, నా విన్నపం ఏంటంటే పెద్దలందరూ ఉన్నారు, this is because of our education system, విద్యా వ్యవస్థ. మనం ఈ కళలన్నింటినీ కూడా ఒక పార్ట్ ఆఫ్ the కరికులంగా మనం ఎలాగైనా పోరాడి, ఇంతకు మునుపు ఉండేది, మేము కూడా అలాగే నేర్చుకున్నాం, కానీ ఈనాడు అలాగా లేదు. మన పిల్లలందరూ కూడా కేవలం చదువులు, ఆ చదువులు అన్నది కూడా మనం ఒక ఒక మెడిసినో, ఇంజనీరింగో, కంప్యూటర్ సైన్సో వీటి మీదే దృష్టి సారిస్తున్నాం. మనం వే వేరే సబ్జెక్ట్స్ గురించి అసలు ఆలోచన కూడా లేదు. ఈ కళలు కూడా ఎప్పుడైతే ఈ రెగ్యులర్ సిలబస్లో ఉంటుందో, రెగ్యులర్ ఎడ్యుకేషన్ సిస్టంలో మనం ఎప్పుడైతే మనం వాటిని చేర్చుకుంటామో అప్పుడు కానీ మనం మన సంస్కృతిని మనం కాపాడుకోలేము. మన పిల్లలకి అసలు సంస్కృతి అంటే ఏంటో తెలియదు. ఎందుకంటే ప్ర ప్రతిరోజు వాళ్ళు చూసేది వినేది ఆ వెస్ట్రన్ కల్చర్ గురించి. టీవీ ఆన్ చేయగానే అదే చూస్తున్నారు. ఎప్పుడైతే మనం వీటిని మనం పోరాడైనా ప్రతి స్కూల్లో, కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నాయి, వేరే స్కూల్స్లో లేవు, కానీ ఇవి ఎప్పుడైతే పిల్లలు నేర్చుకుంటారో వాళ్ళు చక్కటి మనుషులుగా తయారవుతారని నా నా అభిప్రాయం. అలా నా వంతు కృషి కూడా నేను ఈ వైపు నేను చేయాలని నేను అనుకుంటున్నాను. పెద్దలు ఉన్నారు, వారు కూడా వారు మన గవర్నమెంట్కి ఎలాగైనా సూచనలు చేస్తే వారు కూడా ఈ దీన్ని దృష్టిలోకి తీసుకొని చేస్తారని ఆశిస్తున్నాను. ఇంతటి సభలో ఇంతటి పెద్దవాళ్లతో నాకు కూడా ఈ సన్మానాన్ని అందుకునే అవకాశాన్ని ఇచ్చినటువంటి Yuva Kala Vahini వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అంత చిన్న చూపు చూసినా కూడాను రత్నాలు కనిపిస్తూనే ఉంటాయి, మెరుస్తూనే ఉంటాయి.
ఎంపికకి బాగానే దొరుకుతాయి. బాలమురళీకృష్ణ గారికి మొట్టమొదట వచ్చింది, నేదునూరి కృష్ణమూర్తి గారికి వచ్చింది, నూకల చిన్న సత్యనారాయణ గారికి వచ్చింది, ఓలేటి వెంకటేశ్వర గారికి వచ్చింది, ఎంఎస్ బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి వచ్చింది. ఇలాగా వేళ్లతోటి లెక్క పెట్టచ్చు. అలాగే వైలన్కి ద్వారం వెంకటస్వామి నాయుడు గారికి వచ్చింది, అన్నవరపు రామస్వామి గారికి వచ్చింది. కన్యా సంగీత రంగంలో అక్కడక్కడ గుర్తింపు లభిస్తున్న ఈ తరుణంలో వారి సరసన నిలబడే అర్హత నాకు లభించడం నిజంగా నేను మీ అందరిలో నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇది ఆంధ్ర వీణకి తగిన దక్కిన.
అంటే నాకు గురుతుల్యులు మా శర్మ గారు, చాట్ల గారు. వారి దగ్గర నేను అన్ని నటన కానీ, వేషం కానీ, డైలాగ్ అన్నీ నేర్చుకున్నాను. అటువంటిది ఈరోజు వారితో పాటు నాకు ఈరోజు సమానంగా ఒక సన్మానం జరగడం నిజంగా నాకు జాతీయ అవార్డు కన్నా ఒక గుర్తింపు పొందినటువంటి అవార్డుగా నేను భావిస్తూ వారికి పాదాభివందనం చేసుకుంటూ ఈ అవార్డు వచ్చిన సందర్భంగా Yuva Kala Vahini నన్ను గుర్తించి ఈ సన్మానం చేసిన వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు.